నమస్కారం, Pratidhwani కి స్వాగతం. మండుతున్న ఎండలు ఠారెత్తిస్తున్నాయి. ఎక్కడ చూసినా భానుడి భగభగలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. కొన్ని ప్రాంతాలైతే నిప్పుల కొలిమినే తలపిస్తున్నాయి. వడగాల్పులు, వడదెబ్బ మరణాలు కలవరపెడుతున్నాయి. ఇలా ఎన్ని రోజులు కొనసాగొచ్చు? నిజానికి ఇటీవలే నడి వేసవిలో అకాల వర్షాలు వెంటాడాయి. ఇప్పుడు ఊహించని రీతిలో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. అసలు ఈ వైరుధ్యమైన పరిస్థితులు ఎందుకు? నైరుతి రాక కూడా ఆలస్యం అంటున్న నేపథ్యంలో వేసవి తీవ్రత ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది? అప్పటి వరకు అంతా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు నాగరత్న, హైదరాబాద్ వాతావరణ కేంద్ర సంచాలకులు, doctor Shweta, general physician. Right, Nagaratna గారు, ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న ఈ ఎండల తీవ్రత గల కారణం ఏంటి మేడం?
ప్రస్తుతం ఈ పీక్ సమ్మర్ సీజన్ లో ఉన్నాము. మేలో ఉష్ణోగ్రతలు ఫార్టీ డిగ్రీ సెల్సియస్ పైనే చాలా చోట్ల నమోదవుతూ వస్తుంటాయి. కానీ ఈసారి చూసుకుంటే కనుక ఆ ఈ సైక్లోన్ అనేది మోకా అనేది కూడా బే ఆఫ్ బెంగాల్లో రావటం, అది మియాన్మార్ కోస్ట్ వైపు మూవ్ అవటం జరిగింది. సో ఇట్లాంటి సిచ్యువేషన్ లో ఏమవుతుంది అంటే ఆ ల్యాండ్ మీద, ఈస్ట్ కోస్ట్ ల్యాండ్ మీద అంతా కూడా మాయిశ్చర్ అంతా కూడా ఆ మాయమయ్యి అట్లాగే డ్రై కండిషన్స్ అవి వచ్చే వస్తూ ఉంటాయి. అట్లాగే ఒక్కొక్కప్పుడు ఈ మాయిశ్చర్ శాతం ఏదైతే ఉందో ఆ బే ఆఫ్ బెంగాల్ నుంచి తెలంగాణ వైపు కానీ ఆంధ్రప్రదేశ్ వైపు కానీ రాకపోవటం, అట్లాగే ఒక్కొక్కప్పుడు ఈ వాయువు గాలులు ఏవైతే ఉన్నాయో ఎడారి ప్రాంతం నుంచి, అంటే రాజస్థాన్ ఏరియా నుండి, అట్లాగే ఈ సెంట్రల్ ఇండియా రీజియన్ నుండి తెలంగాణ వైపు, డెక్కన్ ప్లాటో వైపు, అట్లాగే ఈ ఆ బెల్ట్ అంతా కూడా డెక్కన్ ప్లాటో రీజియన్ నుంచి నిజాం ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, గుంటూరు జిల్లాలు, అట్లాగే ఒంగోలు ఆ ప్రాంతం అంతటా కూడా హీట్ వేవ్ ప్రోన్ జోన్స్ అన్నమాట. సో మే అనేది పీక్ సీజన్. ఇట్లాంటప్పుడు ఎక్కువగా కూడా హీట్ వేవ్ కండిషన్స్ అట్లాంటివి ఈ మే సెకండ్ వీక్ నుంచి కూడా బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి.
అయితే మేడం, ఇప్పుడు రాష్ట్రంలో కనిపిస్తున్న ఈ పరిస్థితి ఇంకెంతకాలం కొనసాగచ్చు అంటారు?
యాక్చువల్లీ మోడల్ అనాలిసిస్ అది చూసి ప్రస్తుతానికి ఈ విండ్ ప్యాటర్న్స్, అట్లాగే ఈ తేమ శాతము, ఈ మూవ్మెంట్ ఎట్లా ఉంది, ఆ ఈ సైక్లోన్ యొక్క ఎఫెక్ట్ తెలంగాణ రాష్ట్రం పైన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన కూడా ఎక్కువగా ఉన్నది కాబట్టి ఆ రాగల ఒక ఐదారు రోజుల వరకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది. తర్వాత కూడా కొన్ని మోడల్స్ ప్రకారం చూసుకుంటే కనుక నెలాఖరు వరకు కూడా ఆ ఇట్లాంటి సిచ్యువేషన్ కొనసాగే అవకాశాలు, ఎండ తీవ్రత చాలా చోట్ల కూడా నలభై రెండు డిగ్రీ సెల్సియస్ పైనే, కొన్ని చోట్ల నలభై ఒకటి నుంచి నలభై మూడు మధ్యలో, కొన్ని ప్రాంతాల్లో నలభై కన్నా తక్కువగా కూడా ఆ, కనిపిస్తుంది. అయితే ఇట్లాంటి ప్రొలాంగ్డ్ సిచ్యువేషన్స్ అనేవి ఉంటే కనుక ఆ హీట్ వేవ్ కండిషన్స్ ఒక్కొక్కప్పుడు సివియర్ హీట్ వేవ్ అంటే వడగాల్పులు, తీవ్ర వడగాల్పులు నలభై ఐదు డిగ్రీ సెల్సియస్ వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రదేశాల్లో ఈ నెల ఆఖరికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే మేడం, రైట్. శ్వేత గారు, సాధారణంగా ఈ స్థాయి ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ప్రజల ఆరోగ్యాల మీద ఎలాంటి ప్రభావం పడుతుందంటారు?
సో బేసిక్లీ డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. అంటే మైల్డ్, మోడరేట్, సివియర్ అలాగా కేటగరైజ్ చేయొచ్చు. హీట్ క్రాంప్స్, హీట్ సిన్కోపీ అంటే బాగా కండరాలు పట్టేయడము, నొప్పులు రావడము, హెడేక్ రావడము, కళ్ళు తిరిగి పడిపోవడము, these are mild category అనమాట. ఇవన్నీ రాకుండా ఉండడానికి మనం నార్మల్ వాటర్ ఎక్కువ కన్సంప్షన్ చేసుకోవడము, ఎక్కువ హీట్లో వెళ్లకుండా ఉండడం, ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. There is something called heat exhaustion and heat stroke. Heat stroke అంటే ఇంకా సివియర్ ఫామ్ అనమాట. దాంట్లో ఏమైంది అంటే వాళ్ళకి హెడేక్ రావడము, అలాంటి వాళ్ళలో స్వెట్టింగ్ అసలు ఉండదు, అంటే చెమట పట్టడం అసలు ఉండదు అనమాట అట్లాంటి వాళ్ళలో. It's a severe form. Then కళ్ళు తిరిగి పడిపోవడము, ఫిట్స్ రావడం కొంతమందికి. దాని తర్వాత temperature, body temperature more than one zero four degree Fahrenheit వరకు కూడా వెళ్తుంది. అండ్ ఎగ్జాషన్ అంటే సంథింగ్ అ మోడరేట్ ఫామ్ అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. హీట్ ఎగ్జాషన్లో ఏముంటుంది అంటే కళ్ళు తిరగడము, కాకపోతే వాళ్ళకి స్వెట్టింగ్ ఉంటుంది, స్వెట్టింగ్ ఎక్కువ ఉండడము, థర్స్ట్ ఎక్కువ ఉండడము, దాని తర్వాత కాళ్ళు కండరాలు పట్టేయడము, దీని వీళ్ళలో కాన్షియస్నెస్ పోదు, అంటే స్పృహ కోల్పోరు ఇలాంటి వాళ్ళల్లో. ఇది మోడరేట్ ఫామ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. బేసిక్లీ మనకి చెమట అనేది it's a form of thermo regulation అంటాం. అంటే మన బాడీ ఎక్కువ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు it's a form of regulating, అంటే బాడీ హీట్ రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది అనమాట స్వెట్టింగ్. సో అసలు స్వెట్టింగే లేదు అంటే that must be a severe form of heat stroke అని చెప్పేసి అర్థం అనమాట. సో ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ జాగ్రత్తగా చూసుకొని ఇమీడియట్గా హాస్పిటల్ మెడికల్ కేర్ తీసుకుంటే మనకి ఆల్రెడీ లాస్ట్ వీక్నే సెవెన్ సెవెన్ డెత్స్ జరిగినాయి in the state because of sun stroke. So ఇట్లాంటివి అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు అనమాట.
ఓకే రైట్. నాగరత్న గారు, మనం చూస్తున్నాం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ఇదే పరిస్థితి నెలకొంది. అయితే మంగళవారం ఒక్క రోజులోనే తీసుకుంటే వడదెబ్బకు ఏడుగురు చనిపోయిన పరిస్థితి. అయితే ఈ వేడి వాతావరణం ఈ నెలాఖరు వరకు కూడా కొనసాగే అవకాశం ఉందని మీరు చెప్పారు. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల మీద దీని ప్రభావం ఉంటుంది?
ముఖ్యంగా కూడా నార్త్ బెల్ట్, ఈస్ట్ బెల్ట్, అలాగే ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే గుంటూరు కింద జిల్లాలు ఆ చాలా మటుకి ఎఫెక్ట్ అవుతాయి. ఆ కద్మా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఆ ప్రాంతాలు కూడా ఇంపాక్ట్ ఉంటుంది. కానీ తెలంగాణలో చూసుకుంటే north Telangana, east Telangana, north east అంటే ఎర్స్ట్వెల్ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఆ ఇక ఇటువైపు చూసుకుంటే భద్రాద్రి, వరంగల్ ఏరియా, ఈ బెల్ట్ చూసుకుంటే నల్గొండ, సూర్యాపేట్, ఈ ప్రాంతం అంతటా కూడా కొంత మేరకు మహబూబ్ నగర్ ఏరియా ఏదైతే ఉందో ఈ నాగర్ కర్నూలు రీజియన్ అది ఆ ప్రాంతం కూడా బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అయితే రానున్న రోజుల్లో టెంపరేచర్ ఇంకా పెరిగే అవకాశం ఉందా మేడం? ఇప్పుడు నలభై ఆరు పాయింట్ డిగ్రీలు మనకు నమోదవుతోంది నల్గొండ జిల్లాలో, నలభై ఆరు పాయింట్ నాలుగు నిన్న. సో ఆ టెంపరేచర్ ఇంకా పెరిగే అవకాశం ఉందా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో?
అంటే ఇట్లాంటి ప్రొలాంగ్డ్ కండిషన్స్ చూసుకుంటే హీట్ వేవ్స్ కూడా సివియర్ హీట్ వేవ్స్ వస్తాయి అన్నమాట, తీవ్రమైన వడగాల్పులు. అట్లాంటి సిచ్యువేషన్స్ టూ థౌజండ్ టూలో రావటం జరిగింది. అప్పుడు ఇట్లాగే ప్రొలాంగ్డ్ గా డ్రై వెదర్ కండిషన్స్ ఉండటం, వాయువు గాలులన్నీ వీచటం, మాయిశ్చర్ శాతం తక్కువగా ఉండటం, సైక్లోన్ అది ఆ టైంలో రావటం. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ కంపేర్ చేసుకుంటే గనక ఇట్లాంటి దీర్ఘకాలికంగా ఇట్లాంటి హై టెంపరేచర్స్ ఉంటే గనక అవి సర్ఫేస్ టెంపరేచర్స్ కూడా గ్రౌండ్ లెవెల్లో హీట్ చేయటం, పైనుంచి సోలార్ రేడియేషన్స్ అవి వచ్చి రిఫ్లెక్ట్ అవుతాయి కాబట్టి రీట్రాన్స్మిట్ అవుతాయి. ట్రాన్స్మిట్ అయినప్పుడు అట్మాస్ఫియర్ అంతా కూడా బాగా వేడెక్కి ఉండటం వల్ల నాలుగైదు రోజుల వరకు ఇట్లాంటి severe wave heat wave conditions వచ్చి హెల్త్ కండిషన్స్ మీద కూడా ఇంపాక్ట్ అది రావటం. సో అట్లాంటప్పుడు ఈ కలర్ వార్నింగ్స్ అవి కూడా ఇష్యూ చేయటం జరుగుతుంది.
ఓకే రైట్. శ్వేత గారు, వడదెబ్బ బారిన పడ్డారు అన్న విషయాన్ని గుర్తించడం ఎలా madam?
Okay, first most importantly వాళ్ళు బయట ఎండలో తిరగడము అండ్ ఎస్పెషలీ మధ్యాహ్నం పూట ఎక్కువ ట్రావెల్ చేయడము ఇట్లాంటి వాళ్ళు. రెండోది సిమ్టమ్స్ అనమాట, హెడేక్, తలనొప్పి రావటము, వామిటింగ్ సెన్సేషన్, వాంతులు అవ్వటము, దాని తర్వాత కా కండరాలు పట్టేయడం, మసిల్ క్రాంప్స్ అంటాం అనమాట వాటిని. దాని తర్వాత బాగా గుండె దడగా ఫాస్ట్గా కొట్టుకోవడము, కళ్ళు తిరగటము, కన్ఫ్యూజన్. సివియర్ అంటే సిఎన్ఎస్ ఇన్వాల్వ్మెంట్ అంటారు, అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. దాంట్లో ఏమైందంటే డిజోరియంటేషన్, అర్థం కాకపోవడము, దాని తర్వాత కళ్ళు తిరిగి పడిపోవడము, ఫిట్స్, ఇట్లాంటివన్నీ severe symptoms of heat stroke. And దాని తర్వాత ఇంకా ఇంకా వేరేవేంటి అంటే అదే మీకు ముందు హీట్ ఎగ్జాషన్, హీట్ స్ట్రోక్కి డిఫరెన్సెస్ చెప్పాను కదా, చెమటలు పట్టడము, ఎక్కువ దాహం వేయటము, దాని తర్వాత టెంపరేచర్ ఎక్కువ అవ్వడము, more than one zero four. Usually మనకి ఫీవర్స్ అంటాం, ఫీవర్స్లో అయితే hundred, one naught one, one naught two అట్లా ఉంటుంది. కాకపోతే సివియర్ టెంపరేచర్స్, హైపర్ థర్మియా అంటాం అనమాట దీన్ని. One zero four, one zero five, one zero six వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి విత్ సంబడి హీట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళల్లో. So these are the symptoms అండి. ఇవన్నీ ఈ సిమ్టమ్స్ అన్నీ ఫస్ట్ తెలియాలి జనాలకి. ఓకే, అండ్ సో ఎందుకు మెడికల్ ఫెసిలిటీకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం, లేకపోతే చిన్న చిన్న హీట్ ఎగ్జాషన్ అయితే మనము ఇంట్లోనే కొన్ని సిమ్టమాటిక్గా మేనేజ్మెంట్ చేసుకోవచ్చు.
వడదెబ్బ బారిన పడ్డ వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తారు మేడం జనరల్ గా?
ఇమ్మీడియట్గా ఫస్ట్ మో ఆ ఏరియా నుంచి తీసి ఒక షేడీ ప్లేస్లో, అంటే మోస్ట్ ఇంప ఏసీ ఉంటే మచ్ బెటర్, ఏసీ ఉన్న రూమ్లో తీసుకెళ్ళడము, వాళ్ళకి ఏమైనా క్లోత్స్, టైట్ క్లోత్స్ ఉన్నా అవన్నీ తీసేసేయడము, ఫస్ట్ నీ బాడీ అంతా నీళ్లు చల్లి ఫ్యాన్ ఆన్ చేసి పెట్టడము. These are the first first aid treatment అనమాట. దాని తర్వాత ఇంకా హాస్పిటల్కి తీసుకొస్తే మేము ఫస్ట్ ఎయిడ్లో ప్రకారంగా ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించడము, ఎస్పెషలీ సాల్ట్ ఉన్న ఐవీ ఫ్లూయిడ్స్ అనమాట, అవి ఎక్కించడము, బాడీ టెంపరేచర్ తగ్గించడం, ఇట్లాంటివన్నీ హాస్పిటల్లో చేస్తాము.
ఓకే, జనరల్ గా మేడం ప్రజలందరిలో కూడా ఈ విషయాలతో పాటు అలాంటప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన రెమెడీస్ మీద ఎలాంటి అవగాహన అవసరం అంటారు వాళ్ళకి?
మోస్ట్ చాలా చాలా అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనము ఇప్పుడు మనము we work in the air condition కూర్చొని మనకేం పెద్ద ఎఫెక్ట్ ఉండదు. బయట కూలీ పని చేసుకునే వాళ్ళు, లేకపోతే ఎక్కువ ఫిజికల్ ఎగ్జాషన్ గురైన వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి ఇంకా వాళ్ళు అదే పనిగా డైలీ యాక్టివిటీగా వెళ్ళిపోతారు, అంత ఎడ్యుకేషన్ ఇది ఉండదు, ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయని, ఇలాంటి లక్షణాలు ఉంటాయని వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇవన్నీ ఈ సింపుల్గా వాళ్ళకి చెప్పి ఏమైనా రెమెడీస్ చెప్పడము చాలా important to to withstand this heat stroke this year, this summer.
Okay right. Nagaratna గారు, మొత్తానికి దక్షిణ భారతం మొత్తానికి చూస్తే ఇటీవలే నడి వేసవిలో అకాల వర్షాలు చూసాం మనం. ఇప్పుడేమో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. అయితే ఈ వైరుధ్యమైన పరిస్థితులు ఎందుకని అంటారు?
యాక్చువల్లీ చూసుకుంటే ప్రస్తుతానికి లానినా కండిషన్ అనేది ఎండ్ అయ్యింది. న్యూట్రల్ కండిషన్స్ అవి పసిఫిక్ ఓషన్ లోని మొదలయ్యాయి. సో ఇప్పుడు చూసుకుంటే ఈ మాన్సూన్ సీజన్ కి జూలై అట్లాగా ఎల్నినో కానీ ఎన్సో కండిషన్స్ అవి స్ట్రెంగ్తన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇట్లాంటి చేంజెస్ అవి అట్మాస్ఫియర్ లో జరుగుతున్నాయి. వేవ్ ప్యాటర్న్ అని ఉంటుంది, ఈ వాటర్ వేపర్ అది క్యారీ చేస్తాయి. సో ఆ విండ్ ప్యాటర్న్ అంతా కూడా కొంచెం చేంజెస్ జరుగుతూ ఉండటం వల్ల రివర్సిబుల్ కండిషన్స్ వస్తున్నాయి. అట్లాగే బే ఆఫ్ బెంగాల్ రీజియన్ లో కూడా ఈ డైపోల్ కండిషన్స్ అవి కూడా ఆల్టర్ అవుతున్నాయి. సో ఈ కండిషన్స్ ఉన్నప్పుడు ఎప్పుడైతే పాసిబిలిటీ ఉందో ఈ లానినా కండిషన్స్, అప్పుడు వర్షాలు అవి బాగా కురిసాయి. అప్పుడు మాయిశ్చర్ శాతం అది ల్యాండ్ మీదకి రావటము, కన్వెక్షన్ అది డెవలప్ అవడము, లో ప్రెషర్ సిస్టమ్ ఫామ్ అవడము, కన్వర్జెన్స్ ఉండటము, ఇట్లాంటివి సూటబుల్ కండిషన్స్ ఉండడం వల్ల, ఫేవరబుల్ కండిషన్స్ ఉండటం వల్ల అట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది. కానీ గత పది పది రోజుల నుంచి చూసుకున్నట్లయితే ఈ సైక్లోన్ వచ్చినప్పటి నుంచి కూడా కండిషన్స్ అవి కొంచెము రివర్సిబుల్ అయ్యి మాయిశ్చర్ శాతం ఏదైతే ఉందో తేమ శాతం బే ఆఫ్ బెంగాల్ నుంచి కానీ అరేబియా సముద్రం నుంచి కూడా రాకపోవటం, డ్రై విండ్ కండిషన్స్ అంటే ఈ పొడి వాతావరణంతో కూడినటువంటి గాలులు రాజస్థాన్ నుంచి సెంట్రల్ ఇండియా ప్రాంతం నుంచి తెలంగాణ మీదకి, అట్లాగే ఈ సౌత్ కోస్టల్ AP మీద కూడా మూవ్ అవుతూ ఉండటం, సో ఈ బెల్ట్ అంతా కూడా బాగా హీట్ గా ఉండటం, so heat wave prone regions కాబట్టి అవి మరింత ప్రభావం చూపించి ఈ సమ్మర్ లో బాగా ఎఫెక్ట్ అనేవి చూపిస్తున్నాయి.
ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇంతకుముందు ఎప్పుడైనా అరేజ్ అయ్యాయా మ్యామ్?
యాక్చువల్లీ చూసుకుంటే మనకు టూ థౌజండ్ ట్వెల్వ్ లో ఇట్లాంటి సిచ్యువేషన్ సమ్మర్ లోని వచ్చింది. ఆగస్ట్ లో కూడా ఇట్లాంటి బ్రేక్ మాన్సూన్ సీజన్ వచ్చి అప్పటి కూడా డ్రాట్ సిచ్యువేషన్స్ వచ్చినాయి. టూ థౌజండ్ టూ లో కూడా హీట్ వేవ్ కండిషన్స్ బాగా వచ్చి forty eight degree Celsius ever recorded temperatures కూడా భద్రాద్రి, ఖమ్మం ఈ ప్రాంతాల్లో రికార్డ్ అవటం జరిగాయి.
ఓకే రైట్ శ్వేత గారు, ఇలాంటి తీవ్ర ఉష్ణోగ్రతలు ఇలా వడగాల్పుల సమయంలో ప్రజలు వాళ్ళ రోజువారీ ప్రణాళికల్ని ఎలా ఉంటే మేలంటారు?
ఎస్, మోస్ట్ ఇంపార్టెంట్లీ వర్క్ వెళ్ళేవారు లేకపోతే టూ వీలర్లో డ్రైవ్ చేసేవాళ్ళు ఎండ ఎక్కువ అవడం కన్నా ముందే వర్క్ వెళ్ళిపోతే మంచిది. లేకపోతే హూఎవర్ బయట కూలీ పని చేసుకునే వాళ్ళు అలాంటి వాళ్ళైతే మధ్యాహ్నం పూట ఎప్పుడైతే ఎండ ఎక్కువ ఉంటుందో అప్పుడు కొంచెం బ్రేక్ తీసుకొని మిగతా పని కాస్త చల్ల ఈవినింగ్ పూట చల్లారాక చేసుకుంటే బెటర్ అనమాట. Second thing is hydration. Fluids ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. At least three litres to four litres. O R S అయితే ఏంటి, వాటర్ అయితే ఏంటి, కొబ్బరి నీళ్ళు అయితే ఏంటి, ఇవన్నీ ఎక్కువ తీసుకోవాలన్నమాట. దాని తర్వాత wear loose clothes loose clothes and ఎక్కువ లేయర్స్ లేకుండా, ఎక్కువ టైట్ ఫిట్టింగ్ క్లోత్స్ కాకుండా లూజ్ క్లోత్స్ వేసుకుంటే మంచిది. దాని తర్వాత హాట్ కార్లో వెళ్ళడము, కార్ అవాయిడ్ చేయడము. I mean AC వేసుకొని వెళ్తే బెటర్, కాకపోతే ఏసీ లేకుండా ఇంకా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్తో ఇంకా వేడి ఎక్కువ అయిపోద్ది అనమాట కార్లో వెళ్తే. సో అది ఒకటి. Then ఎక్కువ ఫ్రూట్స్, మంచి ఫ్రూట్స్ తినడము, వాటర్ మెలన్ are nutrients ఎక్కువ ఉండేలాగా చూసుకోవడము. Avoid alcohol. Alcohol causes dehydration అనమాట. ఈ దాంతో పాటు ఇంకా మనకి ఈ ఎండ వల్ల దీనివల్ల ఇంకా డిహైడ్రేషన్ ఉంటుంది. సో ఇదంతా అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఎస్పెషలీ పిల్లలు ఇంకా వృద్ధులు, దాంతో ప్రెగ్నెంట్ ఉమెన్ చాలా ససెప్టబుల్ ఉంటారు హీట్ స్ట్రోక్ అని అనేదానికి. అలాంటి వాళ్ళకి జాగ్రత్తగా ఎప్పటికప్పుడు వాటర్ ఇచ్చుకోవడము, ఫ్లూయిడ్స్ ఇచ్చుకోవడము, ఓఆర్ఎస్ ఇచ్చుకోవడము, వాళ్ళు వాళ్ళని కూల్ ఎన్వైరన్మెంట్లో పెట్టడము. ఎందుకంటే వాళ్ళు వాళ్ళుగా ఇలాంటివన్నీ మనం చేయ జాగ్రత్తలు తీసుకోలేరు అనమాట. So they are dependent on ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద డిపెండెంట్ అయి ఉంటారు. సో వీళ్ళు ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలని పెద్దవారిని అండ్ ఆల్సో పిల్లల్ని.
అయితే మేడం, జనరల్ గా రోజువారీ కూలి పనులు చేసుకునేవారు కానీ లేదా చిరు వ్యాపారస్తులు కానీ ఉద్యోగులు కానీ ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మేలంటారు? అంటే ఎక్కువసేపు వాళ్ళు ఎండలో బయటే ఉండాల్సి వస్తుంది కాబట్టి.
అదే అండి, ఎక్కువ వాళ్ళతో అవును అవును అలాంటప్పుడు ఏమైందంటే మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి పన్నెండు గంటల నుంచి ఒక మూడు గంటల వరకు కొంచెం ఎక్కువ టెంపరేచర్స్ ఉంటున్నాయి. అలాంటి టైంలో కొంచెం షేడీ ప్లేస్లో రెస్ట్ తీసుకోవడము, ఎక్కువ పని చేయడము, పెం పని చేయకపోవడము, ఫిజికల్ ఎగ్జాషన్ అనమాట. అట్లాంటివన్నీ చేయకపోతే బెటర్. మిగతా పనులన్నీ కొంచెం ఎండ తగ్గాక ఒక ఫైవ్ నుంచి కంటిన్యూ చేసుకున్నా కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు. అండ్ చేసుకున్న పని చేస్తున్న టైం అంతా వాటర్ తీసుకోవాలి. అండ్ ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏదైతే లక్షణాలు ఉంటున్నాయి మనకి హీట్ స్ట్రోక్ కానీ హీట్ ఎగ్జాషన్ కానీ లక్షణాలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఇమీడియట్గా దానికి రెమెడీస్ పాటించాలి. Most importantly hydration, hydration, hydration. ఎక్కువ fluids, water and coconut water, O R S, anything ఇవన్నీ తీసుకుంటూ ఉండాలి.
రైట్. నాగరత్న గారు, ఈసారి మనం చూసాం నైరుతి ఋతుపవనాల రాక మరో నాలుగు రోజులు ఆలస్యం కావచ్చు అని కూడా అంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో మొత్తం వేసవి ప్రభావం ఎప్పటి వరకు ఉండొచ్చు అంటారు?
ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ ఆన్సెట్ ఆఫ్ మాన్సూన్ కేరళలో ఆల్రెడీ ఫోర్ డేస్ డిలే అవుతుందని చెప్పడం జరిగింది. దాని మీద plus or minus four days కూడా యాడ్ చేయడం, so around fourth to sixth మధ్యలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అప్పుడు ప్రోగ్రెస్ ఆఫ్ మాన్సూన్ ఎట్లా ఉంది ల్యాండ్ మీద అనేది కూడా చూడటం జరుగుతుంది. ప్రోగ్రెస్ ఆఫ్ మాన్సూన్ అంటే ఆగమనం, ఈ మాన్ ఈ నైరుతి ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో ఈ కర్ణాటక మీద కానీ కేరళ మీద కానీ అట్లాగే మెల్లిగా తమిళనాడు మీదకి, తర్వాత రాయలసీమ, తెలంగాణ ఈ ప్రాంతాల్లోకి ఎట్లా మూవ్ అవుతుంది అనేది కూడా చూడటం జరుగుతుంది. సో అవి కానీ సవ్యంగా ఎనర్జీ పాసిబుల్ ఎనర్జీ ఉండి సవ్యంగా మూవ్ అయితే గనక ఆల్మోస్ట్ ఫిఫ్టీన్త్ ట్వెల్త్ ఫిఫ్టీన్త్ మధ్యన ఆన్సెట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే డిలే అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. So second week of June వరకు కూడా ఇట్లాంటి ఎండ, ఇట్లాంటి వేడి సిచ్యువేషన్ కొనసాగే అవకాశం ఉంటుంది.
అయితే తెలుగు రాష్ట్రాలకు ఎప్పుడు రావచ్చు అంటారు మేడం? ప్రధానంగా అసలైన వానాకాలం సుమారు ఎప్పటికి ప్రారంభం కావచ్చు అంటారు తెలుగు రాష్ట్రాల్లో?
యాక్చువల్ ఆన్సెట్ ఆఫ్ మాన్సూన్ రాయలసీమకైతే ఫిఫ్త్ అండి, టెన్త్ ఏమో తెలంగాణ రీజన్ కి. సో ఈసారి ఆల్రెడీ ఫోర్ డేస్ డిలే అవుతుంది అని చెప్పారు. సో ప్రోగ్రెస్ ఆఫ్ మాన్సూన్ అట్లాగే తీసుకుంటే plus five days plus ten days, so we can expect in between around twelfth to fifteenth between we can expect the onset of monsoon. So ఆ టైంలోని అప్పటి వరకు కూడా ఆన్సెట్ అయ్యే వరకు కూడా ఎప్పుడు కూడా ఎండలు కొనసాగుతుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జూన్ లోని ఈ సాధారణ ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో అవి మే నెల కన్నా తక్కువగా ఉంటాయి జనరల్లీ ఫస్ట్ వీక్ లో కానీ సెకండ్ వీక్ లో కానీ, ఎందుకంటే ఆల్రెడీ వర్షాలు మొదలైపోతాయి చాలా సంవత్సరాలు. కానీ ఈసారి మొదలవ్వవు కాబట్టి ఈ ఉష్ణోగ్రతలు ముప్పై ఎనిమిది ముప్పై ఏడు సాధారణమైతే అక్కడ నమోదయ్యేది నలభై రెండు నలభై మూడు వరకు కూడా నమోదవుతుంది ఒక్కొక్కసారి ఈ ఆన్సెట్ కానీ ఈ ఈ ఋతుపవనాలు రావడం లేట్ అయితే కనుక. సో ఈ డిఫరెన్స్ ని బట్టి ఉష్ణోగ్రతలు అవి బాగా ఉండటం, అప్పుడు డిస్కంఫర్ట్ అనేది బాగా తెలుస్తూ ఉంటది, కంఫర్ట్ ఇండెక్స్ కూడా రెడ్ కలర్ లో చూపించడం. సో ఇట్లాంటివన్నీ కూడా తేడాలు ఆ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ లో కనిపిస్తూ ఉంటాయి.
ఓకే రైట్. శ్వేత గారు, ఇందాక మీరు ప్రస్తావించినట్లు ముఖ్యంగా ఇంట్లో పసిపిల్లలు, వృద్ధులు, గర్భిణీల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వారి ఆహార ప్రణాళికల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అవును. ఈ వీళ్ళందరూ ఎందుకు ఇంపార్టెంటో నేను ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వృద్ధులైతే కానీ చిన్నపిల్లలైతే కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి కావాల్సింది చెప్పడము ఇట్లాంటివన్నీ చేయలేరు అనమాట. Or mostly bed ridden people or psychiatric ఇల్నెసెస్తో బాధపడే వాళ్ళు, వాళ్ళకి కావాల్సింది ఇప్పుడు ద దప్పిగా అవుతుంది, దాహం అవుతుంది అని కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. సో అండ్ ఆల్సో ఇప్పుడు మనము ఒక ఒక ప్లేస్లో వేడిగా ఉందనుకోండి, we will try to go to a place చల్లగా ఉన్న ప్రదేశానికి వెళ్ళాలని చూస్తాము. వాళ్ళకి ఆ విషయం తెలియదు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఇంకా ఇంట్లో ఎవరైతే ఎల్డర్స్ ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి వృద్ధుల్ని అండ్ చిన్నపిల్లల్ని. ఎలాంటి జాగ్రత్తలు అంటే they have to A C ఉంటే ఏసీ, కూలర్స్ ఉంటే కూలర్స్, ఒక చల్లటి ప్రదేశం ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలి ఇంట్లో.
ఎప్పటికప్పుడు మంచినీరు, ఓఆర్ఎస్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఇస్తూ ఉండాలి. Fluids, most importantly hydration is very important. దాని తర్వాత లూజ్ బట్టలు వేయడం పిల్లలకి, టైట్ ఫిట్టింగ్ బట్టలు కాకుండా ఈజీ బ్రీదబుల్ క్లోత్స్ అంటాము, అవి వేయటము. అండ్ పిల్లల్ని వాళ్ళకి చెప్పినా కూడా అర్థం కాదు, సో వాళ్ళని మండు టెండలో ఆడుకోవడానికి అలౌ చేయొద్దు. మేబీ ఒక five o'clock or six o'clock ఎండ తగ్గిపోయినాక వాళ్ళని ఆడుకోవడానికి పంపించండి, నో ప్రాబ్లం. అండ్ బయటికి ఎప్పుడు వెళ్ళినా కూడా పిల్లలకి మాత్రం సన్ స్క్రీన్ అనేది రాయాలి, చాలా ఇంపార్టెంట్. మనం బయటకు వెళ్తున్నా కూడా ఈ ఎండకి అసలు స్కిన్ ర్యాష్ అందరికీ మొదలైపోతుంది. సో ఇంకా పిల్లలకి హ్యాట్స్ పెట్టడము, లేకపోతే బయటికి వెళ్ళాల్సి వచ్చింది అప్పుడు అంబ్రెల్లాస్ వాడండి, హ్యాట్స్ పెట్టండి. అండ్ మోస్ట్లీ ఏసీ కార్స్ అయితే ఏసీ కార్స్లో తీసుకెళ్ళండి. యూజువల్లీ మనకి ఏంటంటే పిల్లల్ని మనకి ఏమైనా పని చేసుకోవాలన్నప్పుడు పిల్లల్ని కార్లో పెట్టేసి మనం పని చేసుకొని సూపర్ మార్కెట్కి వెళ్ళి వచ్చేస్తూ ఉంటాము. అట్లాంటి పనులు చేయొద్దు. Or if you're leaving kids in the car, A C on చేసి పెట్టి వెళ్ళండి. ఇంకా వృద్ధుల్లో అంటారా, వాళ్ళకి తొందరగా వాళ్ళు సిమ్టమ్స్ కూడా అంత ఈజీగా తెలుసుకోలేమన్నమాట. వృద్ధుల్లో వాళ్ళకి ఏంటంటే కన్ఫ్యూజన్, డిలీరియం అంటామన్నమాట. ఏం మాట్లాడతారో అర్థం కాదు వాళ్ళకి. ఈవెన్ మనకి అవుట్వర్డ్గా కొన్ని సిమ్టమ్స్ ఉండేవి కూడా కనిపించవు వృద్ధుల్లో. సడన్గా డల్ అయిపోతూ ఉంటారు, యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతూ ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది, కొంతమందికి ఫిట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళలో ఈవెన్ సోడియం శాతం, బ్లడ్ సోడియం లెవెల్స్ కూడా చాలా వరకు తొం పడిపోయే టైం ఇది ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళలో జాగ్రత్తగా లక్షణాలన్నీ కనిపెట్టి immediate health care health care ఫెసిలిటీకి వెళ్ళిపోయి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి పెద్దవాళ్ళలో అయితే. అండ్ ఇంకా గర్భిణీల్లో వాళ్ళకి బీపీ మెయింటైన్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకే కాకుండా ఈవెన్ బేబీకి కూడా blood supply, we have to retain blood supply. అలాంటి వాళ్ళలో బ్లడ్ బ్లడ్ ప్రెషర్ తగ్గిపోవడం అనేది ఛాన్సే ఉండకూడదు అనమాట. సో వాళ్ళు ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకొని హైడ్రేట్ అవుతూ ఉండాలి. And you asked another question Shweta, what what is that?
Yeah ma'am,
Hello, yeah, మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు దీంతో పాటు.
yeah వృద్ధులు అలాగే పిల్లలు అలాగే గర్భిణీలు కూడా వాళ్ళు ఈ సమయంలో తీసుకోవాల్సిన ఆహార జాగ్రత్తలు, ఆహార ప్రణాళికలు ఏంటి అని.
ఆహార ఎస్ ఎస్ ఆహార జాగ్రత్తలు, లైట్ ఫుడ్ తినండి, ఎక్కువ మసాలా, స్పైసీ ఫుడ్ ఇట్లాంటివన్నీ తినకూడదు. నీరు, ఫ్రూట్స్ ఇప్పుడు చాలా బయట చాలా ఫ్రూట్స్ దొరుకుతున్నాయి, సీజనల్ ఫ్రూట్స్ అన్నమాట. ఇవన్నీ ఎక్కువ నీరు శాతం ఉండే ఫ్రూట్స్ తీసుకోవాలి. దాని తర్వాత లేట్ లేట్ నైట్ డిన్నర్స్ కాకుండా తొందరగా immediate six o'clock or seven o'clock అలా డిన్నర్ చేసేయాలి. And in the mean time మధ్యలో ఉన్నప్పుడు ఎక్కువ వాటర్, ఎక్కువ fluids, coconut water. I'm stressing this more and more because it is that important.
Okay ma'am, right. Nagaratna గారు, చివరగా ప్రభుత్వం విడుదల చేసిన టెంపరేచర్ కంటే కూడా వెదర్ యాప్ల్లో టెంపరేచర్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. అయితే జనం భయపడతారని దాన్ని తక్కువగా చూపించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? దీనిలో నిజమెంత?
నాగరత్న గారు.
నమోదు చేసేది ఆటోమేటిక్ వెదర్ స్టేషన్స్ నుంచి కానీ, అట్లాగే ఈ మన మాన్యువల్ అబ్జర్వేటరీస్ నుంచి కానీ ఆ కొలమానం చేస్తాము, మెజర్ చేస్తూ ఉంటాం. ఇక వేరే ఎలా ఇస్తారు ఫోర్కాస్ట్ అంటే అవన్నీ కూడా ఫోర్కాస్ట్ మోడల్ బేస్డ్ మీద, different types of model based మీద ఉంటాయి. అట్లాగే కొన్ని మోడల్స్ అయితే బయాస్ చేస్తాం, బయాస్ కరెక్టెడ్ అని ఇచ్చి అవి మేము ఆపరేషనల్ బేస్డ్ మీద ఇస్తూ ఉంటాం. అంటే మోడల్ అనేది ఒక వర్చువల్ థింగ్, దాన్ని ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ చూసి ఎట్లా వస్తుంది అబ్జర్వేషన్ అని చూసి దాని ప్రకారం బయాస్ కరెక్టెడ్ వాల్యూ ఇస్తూ ఉంటాం. సో కొంతమంది అవి చేయకుండా ప్రైవేట్ యాప్స్ అవిను హయ్యర్ వాల్యూస్ చూపించి ఇస్తూ ఉంటారు. సో అంట్లో అందులోనే కొంచెము ఎర్రర్స్ వస్తూ ఉంటాయి. ఆపరేషనల్ బేసిస్ మీద అయితే ఇవన్నీ ఎక్స్పెరిమెంటల్ గా ఒక ఏడాది చేసి ఎట్లా వస్తున్నాయి అని చేసి పేపర్స్ పబ్లిష్ చేసినాకే ఇట్లాంటి వాల్యూస్ అవి పబ్లిక్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది ఐఎండి ద్వారా.
రైట్ మ్యామ్, కంక్లూడ్ చేయండి మ్యామ్. రైట్, ధన్యవాదాలు నాగరత్న గారు, శ్వేత గారు చర్చలో పాల్గొన్నందుకు. అయితే రాష్ట్రంలో ఎండలు ఠారెత్తిస్తున్న నేపథ్యంలో, నైరుతి రాక కూడా ఆలస్యం అంటున్న నేపథ్యంలో ఇదే తీవ్రత రాష్ట్రంలో మరొక ఐదారు రోజులు కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. అప్పటి వరకు కూడా ప్రజలు ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోవడం, వాటర్ తీసుకోవడం, అలాగే లూజ్ అండ్ కాటన్ క్లోత్స్ ని ప్రిఫర్ చేయడం, మసాలా ఫుడ్ ని అవాయిడ్ చేయడం, డిన్నర్ త్వరగా కంప్లీట్ చేయడం, ఇలాంటి జాగ్రత్తలు ఏమైనా పాటిస్తే ఎండ నుంచి కొంతవరకు ఉపశమనం పొందొచ్చని చెప్తున్నారు నిపుణులు. ఇది నేటి Pratidhwani.